బుజ్జి మేక బుజ్జి మేక.
హాయ్ నమస్తే అండి, నేను సారంగపాణి. ఈరోజు ఏంటంటే అనుకోకుండా మా ఇంటి దగ్గర చిన్న మేకలు ఉన్నాయి కదా, అవి కింది వైపుకి వెళ్ళేసరికి వేరే వాళ్ళ ఇంటికాడ వాళ్ళ ఇంటి ముంగటనే రింగులు ఉంటాయండి, అలా పడిపోయిందని చెప్పిండు. మరి అది ఎట్లుందో తెలియదు, నీళ్ళు ఉన్నాయా లేవా చూద్దాం ఒకసారి.
దానికి ఏం కాలే.
ఇగో ఈ నీళ్ళ రింగు మీద ఈ బిల్లేసింది కదా, ఈ బిల్ల మీద కూర్చుంటే ఒక పర్సన్ మొత్తం దీని పడిపోయిందంట. ఏ పాట తీయాలి, ఎట్లా తీద్దాం?
తీద్దాం.
ఇది ట్రాప్ ఉన్నట్టుందండి, ఇది ట్రాప్ ఉన్నట్టుండి అంత ఇది మనం వాళ్ళు అసలు ఇంటికాడ ఏంటంటే ఈ రింగులు కరెక్ట్ సమానంగా పైన ఉంటున్నది. ఇలా బెండ్లు వేసినావు, ఎవరు దింపుతుంది నాకు అప్పుడప్పుడు.
నేనే దిగుతా.
అబ్బో ఇది క్రాస్ అయితే
అడ
నువ్వే దిగాలి రవి, నువ్వు ఇట్లా పట్టు, నీకు చేయబట్టు,
ఇగో ఇట్లా చేసిందా ఇక ఇగో ఇట్లా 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 వస్తుందా?
నువ్వు మధ్యలో దిగు. మధ్యలో దిగిన తర్వాత నాకు ఇట్లా నేను తీసుకోవాలి.
మా పోలే మొత్తడైతే పాపం చేద్దాం.
ఆ సందు నుండి పోతావుగా నువ్వు, పట్టు.
ఇగో మామిడికాయలు
ఏం కాలే కానీ దీని మీద రేకులు ఉన్నాయి కదా, అది అడిగేయంగానే జారలేకపోయింది.
ఈ దీన్ని ఏదన్నా కుండితో ఇట్లా
ఇది వాస్తవానికి తీయాలి, ఇది నువ్వు ఇట్లా పెట్టద్దు, ఆ రింగులు ఖరాబ్ అవుతాయి.
అదే అది అదే ఖరాబైన మొత్తం దీని పని అయిపోయింది ఇక. ఊరి తిరిగి కప్పాలి మూసాలి అంతే ఇక.
ఇక వచ్చింది.
ఒక తాడేయి, ఆ కట్టె నుండి ఆ సందుల నుండి తాడు గుంజుకోవాలి మళ్ళీ మనం గైకట్టుతోనే
అంతే అంతే. కోసం తీయాలి.
అటుకోసం తీయాలి. గై కట్టెనన్నా ఏదన్నా నువ్వు వంగుతావా?
ఈ కట్ట కట్టలు కట్టలు ఇంత బతుకు బతుకు కట్టలే కదా.
ఓ కట్టె పట్టుకునే తిరుగుతాడు ఈయన.
Pani నా పేరు కట్టం దీని కట్ట
తాడు తీసిందంటే ఫస్ట్ మనకు ఇది నీకు ఇది ఒక పని అయితే అంతే.
నువ్వు తాడు వదిలినావా?
పడ్డాను.
ఇటైతే
జాగ్రత్త జాగ్రత్త, ఇల్లు నుండి తీసి ఇచ్చినావు అనుకో, జాగ్రత్త. Okay super. నా కాలుతో తీసి ఓకే.
పోలంటే పోలు తట్టుకున్నది వత్తలే.
కొంచెం కొంచెం అదే.
వన్ సైడ్ గిట్ల గుంజు వస్తుంది. దాన్ని నీట్గా నిలువ ఇటు గుంజు. గట్ట కాదు, గిటు ఒరిగిచ్చి గుంజు, అటు అన్నా ఇటు అన్నా.
కాదు.
నేను ఏం వన్ సైడ్ మళ్ళీ పెడితే గట్ట వస్తుంది, అటు గుంజు.
వచ్చేది. ఓకేనా? కరెక్ట్ గేడి ఇక్కడ ఇక్కడ తాకుతుంది.
కుక్కను ఏడుదా? ఏ నీ ఎంబడి పడుతుందా?
ఓకేనా?
దా జాక్ కమన్.
కమాన్ గో.
ఓకేనా?
ఇటు పట్టు.
అట్లా రాదు మా.
వస్తుందే, ఇటు రారా పళ్ళు జారా.
ఇగో జారుతుంది, మళ్ళీ కిందికి పోతుంది.
నువ్వు తాడున్నది కదా, పట్టు. అక్కడ తాడు ఇరుకుతుంది దానికి.
ఏమైతుంది?
అలా విడిచిపెట్టి చూస్తాలేదు.
దీనికి తాడు ఇరికింది చూడు.
ఏది గడపర్లేదా అని తెబో తెబో.
ఉన్నాయి గడవ ఉన్నాయి.
ఈ తాడు నాటే అది ఇరికింది కాదా? ఎట్లా
ఇరికినా కానీ గడపరెత్తే కొంచెం కింద
అట్లా
తాడు నాటు
చేస్తే
అలా తాడు
కొద్దిగా వాటిని వేరు.
పోసిన మంచిగా పోసిన
ఫిక్స్ అయింది ఇది.
ఇది ఎట్లా అనుకోని లేట్.
క్రాస్ అనే అయితే
మనకు రానే లోపల పోతుంది అది.
సరే పడదా?
ఏం పడదు
తాడున్నా చెత్త పడుతుంది రా పిల్ల.
ఓకే,
క్రాస్ అనుకో.
దీనిలో ఉన్నదేమే.
మేక పడితేనే ఇప్పుడు దీని
ఎవరిని?
నాదే.
అయ్యో కొడుకా,
ఇప్పుడు దానికోసం ఇది అవుతుందా? ఇది ఎప్పటి నుండో తీద్దాం తీద్దాం అనుకుంటానంటే తీసు లేదు, ఏం లేదు.
గడపది
మన దారుతుంది, దారనేకుంది.
మీరు పట్టుకో కిందే అట్ట పట్టుకోవాలి కిందే హాల్ దీన్ని.
మళ్ళీ పోతాను, తాకు మీద పోతాను. ఇంకెక్కడ గట్టెత్తా రాదు,
గిన్నె నుండి వస్తారా?
ఇది ఒలసాడి గాడ తట్టుకుంటాను.
ఏడ తట్టుకున్న రాదాడా, ఇతనే రావాలి. రాదు బావ, అది ఎట్లా?
పట్టుకో.
ఎందుకు మీద ఫోను పోయి చూసినావా?
మొదలు పెడదాం అమ్మ దీనిలో.
ఏ తీయాలి.
అగో పోతాను చూసినావా?
మేక తీస్తావు కానీ ఇది ఇది ఈ దాకా
ఏంటిది
బిల్లా
మారొచ్చింది బిల్ల.
బిల్ల?
ఎక్కడ కరెక్ట్
అరే అరే పోతుంది పాపం, దాని పానం పోతుంది.
ఏ దాని పని
దానికేం కాదు కానీ ఇరుకుతుంది
ఎందుకేం కాదు, ఇది మీద పడితే పోదా?
అంత సమానంగా ఇరుకుతుంది.
ఇప్పుడు అట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి. ఈ సైడ్ ఆగు, నువ్వు అట్లా పడుకో.
అగో పోదా అది పోడా. ఇంకా తాప గిత్త పోతాను లోపలికి.
ఈ సైడ్ దిగుతా, దిగి మెల్లగా దాన్ని పైకి ఎక్కిద్దాం. దాన్ని పైకి ఎక్కి దీని సంగతి చూద్దాం. ఇక నువ్వు అట్లా ఉండు, నువ్వు తీ దాన్ని
ఓకే, ఆ గడపరిది
ఏం చేస్తావు?
కాబట్టి
గడపరిది
పోతాంది,
అరే
ఏం కాదు, ఏం పోదే.
అది పో, ఏం ఇది ఇది అట్లా ఉండాలి. ఫస్ట్ దాన్ని తీయాలి, ఫస్ట్ దాన్ని తీసినాక ముచ్చట.
అల్లున్న రేకుది
నువ్వు అట్లా ఉండాలి.
రేకెందుకండి రేకు
అది ఎట్లా తీయత్తది
దాని అడుగు పెట్టకు.
టెక్నిక్
అరే
ఓకే ఓకే ఏం కాదు కానీ
ఫస్ట్ మేక మేకను తీసినాక ముచ్చట.
అది దీని మీద రేకేసిండు, ఆ రేకు మీద కాలు పెట్టేసరికి అది
పైన బాబు
జాగ్రత్త రవి,
ఏమన్నా పాములు గిట్ల ఏమైనా ఏమన్నా?
ఏ కనలేదు
అసలు? నువ్వు పడతావా అలా
పావులుంటే దానికి అరవకు.
జాగ్రత్త. ఇప్పుడు నువ్వు కింద నుండి ఏమైనా పట్టగలుగుతావు అన్న రింగును?
ఆహా
లేవట్టుతావా?
లేవటరా చూస్తుంది.
ఇరుకుతావా? కొంచెం ఒత్తు, కొంచెం ఉంగు జాగ్రత్త. ఏం కాదు, ఇది రింగు ఉంచినా కూడా కిందకి పోదు కానీ
గట్ట చిన్న పచ్చాను
అట్లా
రాదు, దాన్ని తీసుకో. అరే పోడు
నేను ఏది రేపు వదిలితే ఆయనమే పడుతుంది రింగు.
పిల్లలు అనుకో, దాన్ని అందుకో.
పైనూరు బాబు ఇంకందాలి మాకు, ఇంకా అందాలి.
ఆ కాలం ఈ కాలంలోనే రా బుద్ధి మేక బుద్ధి మేక అంటే ఎందుకు పోతారు?
జాగ్రత్త రవి,
చిన్న పచ్చానరా
జాగ్రత్త
ఇంకా ఇట
అనుకోవాలరా.
జాగ్రత్త.
పైనూరు
ఇది ఒక రోజు చూసి గూడిపోయింది అంతా, అటు ఇటు ఆ కాలు స్లిప్ అయితే పడతారు దీంట్లో.
ఇది పని చేస్తలే మరి.
పని పని చెప్తలే కదా, చేయకనే అట్లా వదిలిపెట్టింది.
పైన
ఇది పలిగిందట, పలిగేసరికి అది కూడా తీసుకోరా, అదే అది కూడా తీసుకో, డబ్బాలు ఇట్లా తీసుకో. ఆ డబ్బాలు ఎందుకు,
అవి అన్నీ తీయరా అక్కడికి వచ్చేటి ఉంటే అది
ఏ లేవు లేవు అన్ని అట్లా.
ఆ డబ్బాలు తీసుకోరా అవి.
ఏంటిది?
ఇప్పుడు ఎందుకు, ఒకవేళ మూమెంట్ ఉంటే నువ్వు కట్టెలు గిట్టలు అయితే నిండుతుంది కదా అది.
ఈ రింగులు మొత్తం ఫెయిల్ అయినా
చేయలే, అది పలిగినాయి.
అవతల బాజు అట్లా వేలేరా.
మీకు ఎక్కు, పైకి ఎక్కు. బిల్ల పోతేవా అని అనుకుంటే విడిచిపెట్టిండు.
ఏ నా కాళ్ళు పలు పడిపోలే.
అరే నువ్వు మీదికి ఎక్కినా కదా
ఎక్కినాక కానీ అమ్మ ఈడేంది?
బిల్ల ఏం పని చేయదు అనుకుంటున్నాము, దాన్ని వదిలిపెట్టు, లేకపోతే అంటాడు.
పైన. అదే అలా ఆయన అట్టే ఆయనే బలంగా పట్టుకున్నాడు.
పట్టు
పచ్చలు గిట్టలు అన్ని దీంట్లో
గుంజాలారా
కొంచెం
కాలు పెట్టు, కాలు పెట్టు, కాలు పెట్టు, కాలు.
ఓరడా.
ఆగా అయిపోతే పోనీ, ఏం కాదు, పోనీ, అవసరం పోనీ, పోనీ, ఎందుకని
ఆ?
పోదా పోను.
దాని మీద ఏమేస్తావు ఇక?
దీన్ని నింపాలి రవి నువ్వు.
దీన్ని ఒకసారి మొత్తం అయ్యి
ఒక ట్రాక్టర్ టిప్పు బండి పడుతుంది.
ఇప్పుడు ఏమేస్తావు దీని మీద?
రేకులు ఏదో.
ఇంట్లో ఎదురుంగున్నది గబ్బున పడతారా మీరు అంటే మీరు వినరు.
ఆ, గట్లా ఎవరన్నా నమ్మి ఎవరన్నా వచ్చి ఆ గిట్ల.
ఓకే అండి, మొత్తానికి అయితే పర్లేదు, మీకైతే సేఫే. దాని వాటర్ ఏం లేవు కాబట్టి బతికింది. ఓకే అండి, ఇది వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you అండి, thank you.